వృద్ధుల ఆత్మబంధు మాన్యశ్రీ మంద కృష్ణమాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వృద్ధుల వితంతుల ఆత్మబంధు పద్మశ్రీ మంద కృష్ణమాదిగ గారి నాయకత్వం. జై వికలాంగ్, జై వికలాంగ్. వర్ధిల్లాలి వృద్ధుల వితంతుల ఆత్మబంధు పద్మ
వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత, చేయూత పెన్షనర్ల ఐక్యత, చేయూత పెన్షనర్ల ఐక్యత. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మంద కృష్ణమాదిగ గారి నాయకత్వం, ఐక్యత.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, సోదరి సోదరులందరికీ నా వికలాంగుల ప్రజలారా, గంట సమయం నేను ఆలస్యంగా వచ్చిన మాట నిజమే కావచ్చు. పెన్షన్లు రావాలి అని మీరు వచ్చింది మీకోసం వచ్చారు, కానీ నేను తిరుగుతున్నది కూడా మీకోసమేననే విషయం తెలుసుకోండి. ఇక్కడ ఎవరైనా వికలాంగులు ఉన్నారంటే వాళ్ళకు 4000 నుంచి 6000 పెన్షన్ పెరగాలి అని వచ్చారు. ఇక్కడ వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు ఇంకెవరైనా ఉన్నారు అంటే 2000 పెన్షన్ 4000 పెరగాలని వచ్చారు. లేదు, ఒక 5-6 సంవత్సరాలుగా పెండింగ్లో ఉండబడే కొత్త పెన్షన్లన్నీ మంజూరు కావాలని వచ్చేసారు. నేను తిరుగుతున్నది మీకోసమే. ఇప్పుడు మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు, మీరు ఇళ్ళకి వెళ్తారు కదా. నేను ఎక్కడి నుండి వచ్చాను, ఎక్కడ తిరుగుతున్నాను, ఇక్కడికి నడిపే వాళ్ళందరూ వాళ్ళ ఇళ్ళలో పడుకున్నారు. కానీ ఒక పేద వర్గాల బిడ్డగా మీకోసం నేను తిరుగుతున్నా, ఎక్కడెక్కడ తిరిగానో చెప్తున్నా, వినండి. వికలాంగులకు 6000 ఇస్తామన్న మేనిఫెస్టో కాంగ్రెస్ ఉన్నది. వికలాంగులకు 6000 ఇస్తామన్న మాట కాంగ్రెస్ ఉన్నది. కాంగ్రెసే కాదు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు అనబడుతున్న కేసీఆర్ పార్టీ బీఆర్ఎస్ అవుతే, బీఆర్ఎస్ అప్పుడు అధికారం ఉన్నప్పుడు మాకు మూడోసారి అధికారం ఇస్తే మేము కూడా వికలాంగులకు 6000 ఇస్తామన్నారు, మేము కూడా 4000 ఇస్తామని చెప్పి వృద్ధులు వితంతులకు చెప్పేశారు. ఒకరు ముఖ్యమంత్రిగా అయిండు, ఒకరు ప్రతిపక్ష నాయకుడు అయిండు. ఇద్దరు పార్టీల ఎజెండాలో ఉన్నది. ఆ విషయంలో మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నా నేను. నేను చెప్పేది పెన్షన్లు ముసలోళ్ళను ఉద్దేశించి ఏం మాట్లాడిండు, ముసలోళ్ళను ఉద్దేశించి ఏం మాట్లాడిండు ఒకసారి వినండి.
అందుకే తెలంగాణ సమాజానికి 45 లక్షల పెన్షన్ లబ్ధిదారులకు ఇంకొక 10 లక్షల మంది అప్లికేషన్లు ప్రభుత్వం తొక్కి పెట్టింది. పెన్షన్ ఇస్తే ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుందో, సంవత్సరానికి ఎంత బడ్జెట్ అవసరమో, ఈ బడ్జెట్ ని కేసీఆర్ అవినీతిని ఆపితే చాలు, వాటిని కట్టొచ్చు. లెక్కలన్నీ వేసినాం, అనా పైసలతో సహా మా దగ్గర సంపూర్ణమైన సమాచారం ఉంది. పెన్షన్ ఇచ్చి తీరుతాం. 4000 రూపాయల పెన్షన్ ఇవ్వడమే. ఆ పథకం పేరు చేయూత.
ఓకే, ఇది ముసలోళ్ళను ఉద్దేశించి మాట్లాడిన మా లెక్కలున్నాయి, అన్ని వివరాలున్నాయి. 45 లక్షల మంది ఇప్పటికే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. కొత్త పెన్షన్ కావాల్సిన వాళ్ళు 10 లక్షల మంది ఉన్నారు. మొత్తం 55 లక్షల మంది ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకి పెన్షన్ పెంచే తీరుతో మా దగ్గర అన్ని లెక్కలు ఉన్నాయని చెప్పేశాడు.
పెంచి 2000 వస్తుంది కదా, వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తాయి. ఎవరు అడుక్కునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు పెట్రోల్.
ఎప్పటి నుంచి ఇస్తా అన్నాడు? డిసెంబర్ 9న మీ ఖాతాలో పడతాయని చెప్పేశాడు. ఏ డిసెంబర్ 9? 2023 డిసెంబర్ 9. 2023 డిసెంబర్ 9 పోయింది, 24 డిసెంబర్ 9 పోయింది, మళ్ళా డిసెంబర్ రాబోతుంది. 20 నెలలు గడిచిపోయింది. 20 నెలలు గడిచిపోయినా 55 లక్షల మందికి ఏం చేసినట్టేనా అని చెప్పి ఆయనే చెప్పేశాడు. కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పిండు, ఆయనే చెప్పి ఇవ్వలేదు.
మంజూరు చేసే విషయంలో ఇప్పటికే జరిగిన నిర్లక్ష్యం చాలు, ఇప్పటికే చేసిన మోసం చాలు. ఇక నిర్లక్ష్యాన్ని వీడండి, మోసం చేసే ఆలోచనని వదిలేసేయండి.